Welcome back to our channel.
ఏం చేస్తున్నావు? అన్ని యాలక బుట్లు దంచేది? ఆ?
నేనా?
ఆ?
ఒక హెల్తీ రెసిపీ అయితే చేస్తున్నా.
Healthy recipe ఏమిటిది?
బాలామృతంతో అయితే బిస్కెట్ అయితే చేస్తున్నా.
బిస్కెట్లా?
ఆ,
ఆ?
నేను కూడా ఎప్పుడు ట్రై చేయలే.
ఉమ్.
మనం ఉట్టినే మన పిల్లలకి ఇస్తుండ్రు కానీ
అవును, అవన్నీ తింటుండలే కూడా అట్లా. ఉమ్.
తింటుండలేదు. పిల్లలకి పెట్టలే, మనం కూడా తినలే.
ఉమ్.
చూద్దామనేసి ఇంకా చేసుకుంటారంటే అందరూ.
ఉమ్. అవును.
ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు thanks అండి. ప్లీజ్ లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా ఇదైతే బాలామృతంతో అయితే బిస్కెట్ అయితే చేస్తున్నా. నేను ఇక్కడైతే బెల్లం అయితే కరిగిస్తున్నానండి. ఏం పాకం అవసరం లేదు, ఊరినే కరిగించుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి, ఏమీ అవసరం లేదు, ఊరినే బెల్లం ఒకటే మెల్ట్ అయితే చాలండి. నేనైతే హాఫ్ కప్పు ఈ పిండి, ఇప్పుడు పిండి వచ్చేసి 1 కప్పు అయితే తీసుకున్నానండి. ఇంకా దానికి సరిపోయినంత తీపి ఎక్కువ ఇష్టం ఉండే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తీపి తక్కువ తినే వాళ్ళు ఇష్టం ఉంటే తక్కువ వేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్పు అయితే తీసుకున్నాను. అందులోకి మనం మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా అంతా కరగాలి బెల్లం.
అందులోనే స్వీట్ ఉంటుందేమో కదా బాలామృతంలో.
అందుకని నేను కొంచెం తక్కువే తీసుకున్నా. ఇప్పుడు మనకు ఒక కప్పు పైనే పడుతుంది,
ఉమ్. అవునులే, ఆల్రెడీ దాంట్లో కూడా వచ్చింటుంది కదా.
లైట్ ఉంటుంది. అందులోకి ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటానండి దంచుకొని. ఇప్పుడు మనం ఇదంతా బాగా కరిగినాక వడబోసుకోవాలి, ఎందుకంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కదా, మట్టి.
నేను ఇక్కడ నెయ్యి అయితే కొద్దిగా వేడి చేస్తున్నానండి, కరిగిస్తున్నాను నెయ్యిని. నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగా వస్తాయి, కమ్మగా బాగా రుచిగా ఉంటాయి అన్నమాట. ఇలా కరిగించుకోవాలి నెయ్యి. ఇప్పుడైతే పాకాన్ని అయితే ఉడబోసుకుంటున్నానండి స్ట్రైనర్ సహాయంతో. టీ ఉడబోసేది చూడండి, కొంచెం మట్టి పెడకలు అయితే వచ్చినాయి.
ఎంత ఒక కప్పు తీసుకుంటున్నావు దాంతో?
దీంతో అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడైతే తీసుకున్నాను కదా, ఇది ఇంత పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు అయితే గోధుమ పిండి అయితే వేస్తా. ఇప్పుడైతే ఇంతైతే కొంచెం హెల్తీ అయితే తీసుకున్నాను ఒక కప్పుకైతే. ఇంకా గోధుమ పిండి వచ్చేసేసి ఒక పావు కప్పు అయితే తీసుకుంటాను.
టోటల్ కలిపి 1 కప్పు అవుతుంది దానికి.
టోటల్ కలిపి 1 కప్పు.
1 కప్పు అది పావు కప్పు ఉండాలి దానికంటావు.
చాలు, పావు కప్పు ఉంది చూడు. కొలతలు అయితే బాగా
కొలతలేం లేదు దీనికి లెవెల్గా అంటే ముక్కల కప్పు బాలామృతము, పావు కప్పు అది గోధుమ పిండి,
ఆ ముక్కలు అంతే.
రెండు కలిపి 1 కప్పు ఫుల్ అవుతుంది. అప్పుడు
ఏ స్వీట్లోకైనా చిటికెడు అయితే సాల్ట్ వేసుకోవాలి కదండి. ఒక చిటికెడు అయితే సాల్ట్ వేసుకున్నా. ఇప్పుడైతే కరిగించుకున్న నెయ్యి అయితే
కరిగించుకున్న
కరిగించిన నెయ్యి అయితే వేస్తున్నాను.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
2 స్పూన్లు ఉంటుంది.
రెండు స్పూన్లు బాగానే ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఇదంతా మిక్స్ చేసుకుందాము.
నెయ్యి లేకుండా ఆయిల్ కూడా వేసుకోవచ్చాం కదా.
వేసుకోవచ్చు ఆయిల్, లేదంటే ఏమి డాల్డా యూజ్ చేసేవాళ్ళు డాల్డా వేసుకోవచ్చు. మనం ఫస్ట్ బాగా ఇదంతా నెయ్యి బాగా కలిసిపోయేటట్లు దీంట్లో కలుపుకోవాలి. పిండి నెయ్యి అంతా మిక్స్ అయిపోయేలా. దీంట్లో చక్కెర ఉంటుంది చూడు కదా,
చక్కెర ఉంటుంది మళ్ళీ, అందుకనే మళ్ళీ స్వీట్ ఉంటుంది కదా.
కాదు మిక్సీకి ఏం వేసిండారు, చక్కెరే వేసిండారు. దీంట్లో ఎన్నో పోషకాలు అంటారు, మనం ఒక్కసారైనా తినలే.
పిల్లలకు కూడా పెట్టలేదు.
ఇలా మనం ఇలా ముద్దలాగా కడితే ఇలా అతుక్కోవాలండి. చూడు నెయ్యి అయితే బాగా పర్ఫెక్ట్గా సరిపోయింది ఇక్కడ నాకు, నేను తీసుకున్న కొలతలకైతే. ఇంకా ఇందులో పాకం అయితే వేస్తా.
కాలుతచ్చుడి.
ఇప్పుడు కొద్ది కొద్దిగా పాకం వేసుకొని పిండి అయితే తడుపుకుందామండి. స్పూన్ సాయంతో. మళ్ళీ చేయి పెడితే వేడిగా కాలుతుంది. నేను ఫస్ట్ ప్రయత్నం అయితే చేస్తున్నాను. బాలామృతంతో ఎలా వస్తాయో చూడాలా.
అదే సరిపోతుంది కదా పాకంతోనే ఇంకంత.
చాలా పాకంతో ఇంకా వాటర్ వేయకూడదు.
వాటర్ ఏం అవసరం లేదు.
మనం సర్దిపిండికి సర్ది గారెలు ఎట్లా చేసుకుంటాం అట్లా పాకం ఒకటినే పాకం పట్టేది, పిండి తడుపుకునేది అంతే. చూడండి, ఇది కూడా పాకం బాగా పీలుస్తుంది, అబ్జర్వ్ చేస్తుంది అనమాట. పాకం చూద్దా చేత
అయితే అయితే బాగా వస్తుంది కలిపేకి మళ్ళీ.
ఇలా అయితే పిండి అంతా కలుపుకోవాలండి. నేను చూడండి ఇంత పాకం అయితే మిగిలింది నాకు. ఇంక ఇప్పుడు డైరెక్ట్ ఏం పిండి నానబెట్టేది ఏం అవసరం లేదు, ఇంక డైరెక్ట్ చేసుకోవడమే. చిన్న చిన్న ఉండలు చేద్దాము. చపాతీ చేసుకుంటే దానికంటే ఎక్కువ కొద్దిగా. మనం బిస్కెట్ కదా చిన్న చిన్నగా చేసుకోకూడదు, ఇంత ఇంతలా ఉండదో తిక్కాలి.
తిక్కి కట్ చేస్తావా?
తిక్కి షేపులు కట్ చేస్తా. చూడండి ఈ విధంగా చేసుకుంటున్నా. ఇలా డివైడ్ చేసుకొని పిండిని ఉండలు చేసుకోవాలి ఫ్రెండ్స్.
మనకు తిక్కునే కేజీ అవుతుంది.
మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు. మా ఛానల్ అయితే కొత్తగా పెట్టినామండి. ఇంకా వంటలు అయితే అయిపోయింది, ఇంకా తిక్కడమే. ఇప్పుడైతే ఇలా తిక్కేసుకోవాలండి చపాతీలాగా. ఇవి మనకు ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ
అంటే చపాతీలో సలపాగా ఉండాలా, మందం ఉంటుంది?
మందం ఉండాలి బిస్కెట్స్కి, మనమేం పిండేసి తిక్కం కదా.
మందం ఉండాలా? అవునులే, అట్లే తిక్క అటు ఇటు మళ్ళా.
చూడండి, ఈ విధంగా ఉండాలి మందం. ఇప్పుడు బిస్కెట్ ఇంకా షేప్ అయితే కట్ చేసుకుందాం. చాలు. మళ్ళీ ఇక్కడ సైడ్ లాస్ట్కి అయితే ఇలా కట్ చేసుకున్నాం. షేప్స్ బాగా వస్తాయి కదా మనకి.
అందులో ఒకే షేప్ కనిపిస్తాయి.
పిండిని అయితే తీసేసుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా ఫస్ట్
సేమ్ స్క్వేర్ షేప్ వరకు వచ్చింది.
చూడండి, ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నా. మా ఇంట్లో ఇది ఉందనేసి దీంతో అయితే కట్ చేస్తున్నానండి.
చాకు ఉంటే కూడా చాకుతో కట్ చేసుకోవచ్చు.
ఇలా డైమండ్ షేప్స్ అయితే కట్ చేస్తున్నా. మా పాపకి ఇలా కావాలంట. ఇలా క్రాస్ ఏం షేప్ అంటారండి ఇది?
డైమండే,
డైమండేనా? కరెక్టేనా?
డైమండ్ షేప్ అది.
మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి.
స్క్వేర్ కానీ ఎట్లైనా కట్ చేసుకోవచ్చు.
ఇంకా తీసుకుంటున్నా, ఒక్కొక్క పీస్ తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా చూడండి, ఈ విధంగా ఉండాలి, పలుచాగా ఉండకూడదు మనకి. అవి స్నాక్స్ చేసుకుంటాం కదా, గోధుమ పిండి, ఇట్లా అంటే ఈజీగా వస్తాయి, ఊడొస్తాయి. ఒకరుంటే తొందరగా అయితే పని.
చాకు తీసుకో కింద లేకుండా.
ఏం చాకు ఏం అవసరం లేదు. ఇట్లా అన్ని ప్లేట్లో పెట్టేసుకుంటే
సో బ్యూటిఫుల్.
ఇలా ఇట్లా ప్లేట్లోకి మనం తొందరగా రెడీ చేసుకొని అన్నీ ఒకటేసారి కాల్ చేసుకుంటానండి. ఒకటి తిక్కేసి పెట్టుకున్నా కదా ప్లేట్లోన, ఇంకొకటి అయితే తిక్కిస్తా నేను. ఇంకా
తీయద్దు దాన్ని, అట్లే పోనీ.
అది షుగరు అడ్డం ఉంది కదా,
ఇట్లా అట్లే పోలే, అట్లే పోతే షేప్ కరెక్ట్ వస్తుంది. లేదంటే కన్నా మనకి షేప్ సరిగా రాదనమాట. ఎలా అయినా ఉండొచ్చులే షేప్.
అంటే ఆయిల్ హీట్ అయింది బాగా
చెయ్యి, తగ్గి చెయ్యి,
తగ్గించినండి.
సరిపోతుందిలే, మాడిపోతాయా?
ఇప్పుడే ఆయిల్ అయితే హీట్ అయింది చూడండి. మనం ఒక్కొక్కటి నిదానంగా వేసేసుకోవాలి. ఇంకా ఫస్ట్ లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. బాగా లోపల వరకు మనకు కుక్ అవుతాయి ఇవి. ఎందుకంటే పలచాగా ఉండవు కదా, మందంగా ఉంటాయి కాబట్టి లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్. ఎన్ని పడితే అన్ని వేసుకునేది. చూడండి కొంచెం కలర్ అయితే వచ్చింది కదా.
బాగా కాలే.
ఇప్పుడు ఇలా తిప్పేసుకుందాము. కాలినాకే తిప్పేయాలండి, లేదంటే ఇంకా ఇప్పుడైతే ఇంకా కాలిన తర్వాత అయితే ఒక ప్లేట్లకైతే తీసుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి ఇలా వేసేసుకొని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, కొన్ని కొన్ని, ఎందుకంటే ఒకటేసారి వేసుకున్నామంటే అది ముద్దలాగా ఫామ్ అవుతుంది. అందుకని కొన్ని వేసుకోవాలి.
కొంచెం కొన్ని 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 వేసుకొని ఆయిల్
అది ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలండి. ఇలా చూడండి, ఇలా తిప్పేసుకోవాలి కాలిన తర్వాతే బాగా
ఒక సైడ్ కాలినాక ఒక సైడ్ తిప్పుకోవాలి. లేదంటే అవి మెత్తగుంటే కూడా విరిగిపోతాయి.
ఇరిగిపోతాయి, అంటుకుంటాయి. అది కొన్ని అయితే ఇంకా స్క్వేర్ షేప్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే మనకు బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయండి.
చూడండి, బిస్కెట్లు అయితే చాలా బాగా వచ్చినాయి. బాలామృతంతో హెల్తీ బిస్కెట్స్ అయితే ఇప్పుడైతే టేస్ట్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి లోపల. చూడండి, పైన క్రిస్పీ, లోపలగా సాఫ్ట్గా బాగా నములుతుంటే బాగా క్రంచీగా ఉంది. మా ఆయనకైతే టేస్ట్ చేస్తాడు.
నేను కూడా టేస్ట్ చేస్తున్నా, ఎలా ఉందో చెప్తా.
నువ్వు తినచ్చా?
బాగుందా?
బాగుంది, టేస్ట్ బాగుంది.
బాగుంది కదా టేస్ట్? బాగా పైన అంతా క్రంచీగా, లోపల సాఫ్ట్గా బాగుంది.
అవును, బాగా నములుతుంటే బాగా క్రిస్పీగా ఉన్నాయి.
ఇదండి ఇవాటి బ్లాగ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు. Thanks for watching. Bye bye.